Hi friends, good morning. ఈరోజు పప్పులోకి అయితే కాంబినేషన్గా కొబ్బరి పచ్చడి బాగుంటుందని మా పిల్లలు అయితే కొబ్బరి పచ్చడి చేయమన్నారు. నేను పప్పు కొబ్బరి మామిడికాయ పచ్చడి అయితే చేస్తున్నాను. ముందుగా కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని అందులో వెల్లుల్లిపాయలు, అలాగే ఎండుమిర్చి, కారానికి సరిపడా ఎండుమిర్చి బాగా వేయించుకుని, అలాగే ధనియాలు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కొబ్బరి మామిడి పచ్చడి అయితేనే. అలాగే కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినపప్పు బాగా వేయించుకుందాం. నేను మామిడికాయ గుజ్జు అయితే తీసి పెట్టేసాను. అలాగే తగినంత ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ అయితే పట్టేసాను. ఇప్పుడు కారపొడి, మామిడి గుజ్జు, అలాగే కొబ్బరి తురుము మూడు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాం. ఆ తర్వాత అదే కళాయిలో ఒక స్పూన్ ఆయిల్ పోసి అందులో కొద్దిగా శనగపప్పు, అలాగే కొద్దిగా మినప్పప్పు, అలాగే కొద్దిగా ఆవాలు వేసి వేయించుకొని, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేయాలి. బాగా వేయించుకోవాలి. మీలో ఎంతమందికి కొబ్బరి మామిడికాయ పచ్చడి అంటే ఇష్టమో లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు తాలింపు రెడీ అయిపోయింది. కొబ్బరి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది friends. Thank you, bye bye.